శ్రీ టంగుటూరి ప్రకాశం పంతులు గారి జయంతి సందర్భంగా ఈరోజు కృష్ణదేవరాయాంధ్ర భాషా నిలయంలో కమలాకర భారతి చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో టంగుటూరి ప్రకాశం పంతులు సాహిత్య రూపకం చక్కగా ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ఆనాటి రాజకీయ నాయకులు, కవులు మొదలైన ప్రముఖులంతా కూడా పాత్రధారులుగా ఉన్నారు. చిలకమర్తి లక్ష్మీనరసింహం పంతులుగా శ్రీ మావుడూరి సూర్యనారాయణమూర్తి గారు చక్కని హావభావ విన్యాసాలు, వాచకము, హాస్యస్ఫోరక సంభాషణతో అలరించారు. అవి మీరు వినండి, ఆనందించండి.
మా పప్పూరికి తాను నడిపిన పత్రిక సాధన కదా, ఆ సాధన ఎక్కువైంది. తాను రాసిన వ్యాసాల వదరబోత్తనం ఎక్కువైంది, మమ్మల్ని మాట్లాడనివ్వటం లేదు. చిలకమర్తి వారు మీరు మాట్లాడండి అని మళ్ళీ తాను ఐదు నిమిషాలు మాట్లాడితే ఈ చిలక ఎలా పలకాలి? భరతఖండోర్విదాస్యంబు పారద్రోలి విమల స్వాతంత్ర్య ఫలములు వెలయజేసే త్యాగ ధైర్యాల కలబోత ధన్యజీవి ఆంధ్రకేసరి ధీవర్యునభినుతింతూ. ఈరోజు
ఆంధ్రకే సరి కాదు, మొత్తం భారతదేశానికి.
అది ఆ విషయం మేము చెబుతాం అయ్యా విశ్వనాథ్ గారు, మీరేమి విజయవాడ వారు కదా అని మీరేం చెప్పాల్సిన పనిలే. మేము అనంతపురం వాళ్ళం, మాకు బాగా మా గురువు గారి సంగతి మాకు తెలుసు. మీరు అదే ఆ విషయమే మేమే అన్నాము, మాకు తెలుసు.
ఆంధ్రకే సరి.
మీరు మధ్యలో మీరు చెప్పాల్సిన పని లేదయ్యా విజయవాడ వారు. నమస్కారం.
ఆంధ్రకేసరి కాదు, సరిసములు లేని ఆంధ్రకేసరి అతండు.
అది చిలకమర్తి అంటే, అది చిలకమర్తి.
సరిసములు లేని ఆంధ్రకేసరి అతండు. అందంలో ఎలాంటి వాడు? నిజానికి ప్రకాశం పంతుల్ని చూసే గయోపాఖ్యానం రాశాను. ఎందుకంటే అంత అందగాడు, ఈ పిల్లవాడి చేత ఎలాగైనా సరే అర్జునుడు వేయించాలి అని. ఆ అర్జున పాత్రను నేను ఎలా తీర్చిదిద్దాను అంటే, స్వాతంత్ర్య ఉద్యమంలో ఉరుకుతున్నటువంటి యువకుణ్ణి దృష్టిలో పెట్టుకొని నేను అర్జునుడిని తీర్చిదిద్దాను. ఒకసారి మేమంతా రాజమహేంద్రవరం నుండి ధవళగిరికి, ధవళేశ్వర తీర్థానికి వెళుతున్నాం పడవలో. మా ప్రకాశం ఎంత అందంగా తయారై పడవ ఎక్కినాడంటే, ఈగ వ్రాలిన గాని వేగ జారిన ఎట్లు మువ్వంపు కురులను దువ్వినాడు. ఆ తల దువ్వుకోవడంలో దాని మీద ఈగ వాలితే దాని కాలు జారిపోతుంది. ఈగ వ్రాలిన గాని వేగ జారిన ఎట్లు మువ్వంపు కురులను దువ్వినాడు. వరలలాటమునందు తిరుచూర్ణ రేఖను ముద్దుగారెడు భంగి దిద్దినాడు.
ఓహో,
అరుణ పల్లవ మట్లు కరము రంజిల్లు చెంగావి వస్త్రంబును కట్టినాడు.
శభాష్ శభాష్.
చారలంగరఖాను చక్కగా ధరించి, చారలంగరఖాను చక్కగా ధరించి వలెవాటు కండువా వైచినాడు. మిత్ర బృందము మధ్యన మేళమాడి సుజల గోదావరి తీర శోభ పెంచి, సుజల గోదావరి తీర శోభ పెంచి రంగు టంగుటూరి ప్రకాశము రంగు మెరయ తరలి వచ్చెను నేడిదే ధర ధవళగిరికి. పృథుచంద్రశాలలయగున్ చేదోయి కీలించు ఎర్రదండ విరిదండలేయగున్ హేయంబైన చోడంబలే పరమాన్నంబగు. మోటు కంబళులు దాల్పన్ పట్టు సెల్లాలగున్ స్థిరుడై స్థిరుడై ఏనరుడాత్మదేశమును సంసేవించున వానికి. దేశాన్ని ధర్మాన్ని ఎవడైతే హృదయంలో నిలబెట్టుకుంటాడో వాడికి చెరసాలైన ఒకటే, చంద్రశాలైన ఒకటే. ఇంకో చోట నేను అన్నాను, ఈ భారతదేశమే పెద్ద బందీఖానా. ఇక్కడ ఇంటిలో ఉన్నా ఒకటే, ఖైదులో ఉన్నా ఒకటే, గదులు మారినట్లే అని చెప్పేసి. అటువంటి స్వాతంత్ర్య స్ఫూర్తిని రండిరా ఇదే కాల్చుకోండి మీకు ఎంత దమ్ముందో అని గుండెలు తీసినటువంటి మహోద్దండమూర్తి, ఆ పక్కన ఉన్నటువంటి తన యొక్క సహాధ్యాయి, సహాధ్యాయి కాదు మరొక స్వాతంత్ర్య పోరాటంలో ఉన్న యువకుడు దమ్హైతో గోలీ చలాదో అన్నాడు. అప్పుడు వాళ్ళందరూ ఫైర్ అంటారేమో అనుకున్నారు బ్రిటిష్ వాళ్ళు, కానీ డౌన్ అన్నాడు అధికారి. అప్పుడు ఆంధ్రకేసరి జిందాబాద్ అన్నారు. అది నినాదం, అది ప్రతి తెలుగువాడి గుండెల్లో ప్రతిధ్వనించింది, విస్ఫులింగాలు ఇచ్చింది, స్వాతంత్ర్యాన్ని తెచ్చింది.
ఆంధ్ర రాష్ట్రం వస్తుంది, నెహ్రూ గారు చెప్పారు వారికి, ప్రకాశం నువ్వు ముఖ్యమంత్రిగా తెలుగు రాష్ట్రానికి వెళ్ళాలి అంటే వెళ్ళి ఏమి చేయమంటావు, నాకేదైనా పెద్ద పని అన్నాడు నెహ్రూ. ఏమిటి పని ఇవ్వాలి అంటే నాగార్జున సాగరాన్ని తెచ్చాడు. నాగార్జున సాగరాన్ని తెచ్చి తెలుగు మాగాణం అంతా సస్యశ్యామలం చేసినటువంటి రైతు బంధువు ఆంధ్రకేసరి అయితే, ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కు అని చెప్పేసి పరిశ్రమలు తెచ్చినటువంటి వాడు మా తెన్నేటి విశ్వనాథ్. ఇలాంటి తెలుగు విస్ఫులింగాలు ఉండబట్టే తెలుగు జాతి తలెత్తుకొని తిరిగింది. అదంతా అద్భుతమైనటువంటి వ్యవస్థ. ఇంతటితో నేను విరమిస్తాను.